టీజీపీఎస్సి త్వరలో Group two అదేవిధంగా గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతుంది. ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో తెలంగాణ చరిత్రలో భాగంగా శాతవాహనుల చరిత్ర అనేది ఇంపార్టెంట్ టాపిక్ అయితే ఉంది. అదేవిధంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా శాతవాహనులకు సంబంధించిన బిట్ అయితే ఖచ్చితంగా అడుగుతుంటారు. సో ఈ వీడియోలో శాతవాహనుల చరిత్రను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా చూసుకున్నట్లయితే శాతవాహనుల వంశ మూల పురుషుడిగా ఎవరిని పేర్కొంటారంటే శాతవాహనుణ్ణి ఈ వంశం యొక్క మూల పురుషుడిగా పేర్కొంటారు. ఇతనికి శాతవాహనుడు అని కూడా పిలుస్తారు. శాతవాహనుడు లేదా శాతవాహనుడు అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ వంశం యొక్క రాజ్య స్థాపకుడు ఎవరయ్యా అంటే శ్రీముఖుడు. శాతవాహనుల యొక్క వంశ రాజ్యస్థాపకుడు శ్రీముఖుడు. ఇతను ఎవరంటే శాతవాహనుని యొక్క కొడుకు అనమాట. శాతవాహనుని కొడుకే శ్రీముఖుడు, ఇతని రాజ్యస్థాపకుడు. నెక్స్ట్ అదేవిధంగా శాతవాహనులు మొదటగా ఎవరికి సామంతులుగా వ్యవహరించారు? సో శాతవాహనులు మొదటగా మౌర్యులకు సామంతులుగా వ్యవహరించడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ ఈ వంశంలో గొప్పవాడు ఎవరు అంటే అందరికి తెలిసిందే. ఈ వంశంలో శాతవాహనులలో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి. ఇతను ఎన్నవ రాజు అని అడిగినట్లయితే ఇరవై మూడవ రాజు అని గుర్తుపెట్టుకోండి. ఇరవై మూడవ రాజైన గౌతమిపుత్ర శాతకర్ణి శాతవాహనుల వంశంలోనే అతి గొప్పవాడు. నెక్స్ట్ ఈ వంశంలో చివరి వ్యక్తి, శాతవాహనులలో చివరి వ్యక్తి, చివరి చక్రవర్తి మూడవ పులోమావి. మూడవ పులోమావి మనకు చూసుకున్నట్లయితే శాసనాల ప్రకారం చివరి చక్రవర్తి కాగా పురాణాల ప్రకారం మాత్రం నాలుగో పులోమావి చివరి చక్రవర్తిగా పేర్కొంటారు. క్లియర్గా క్వశ్చన్ అడిగినట్లయితే మీరు గుర్తుపెట్టుకోండి, శాసనాల ప్రకారం మూడో పులోమావి, పురాణాల ప్రకారం నాలుగో పులోమావి. నెక్స్ట్ అదేవిధంగా శాతవాహనుల వంశంలో ఎవరిని నగర నిర్మాతగా పిలవడం జరుగుతుంది? సో నగర నిర్మాతగా రెండో పులోమావిని అయితే పిలుస్తారు. రెండో పులోమావి నగరాన్ని, ఏ నగరాన్ని? ధాన్యకటక అనే నగరాన్ని నిర్మించడం జరిగింది. అందుకే ఇతనికి ఏం పేరుంది, ఏం బిరుదుందంటే నవనగర స్వామిగా బిరుదుంది. రెండో పులోమావికి ఏం పేరుంది? నవనగర స్వామిగా బిరుదుంది. కారణం ఏంటి? ఒక ధాన్యకటకం అనే నగరాన్ని ఇతను నిర్మించడం జరిగింది. ఓకేనా. దీన్నే ధరణికోట అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వీరి గురించి తెలిపిన విదేశీయుడు ఎవరు? సో శాతవాహనులకు సంబంధించి తెలిపిన విదేశీయుడు ఎవరంటే మెగస్తనీస్. సో మెగస్తనీస్ ఇండికా అనే గ్రంథాన్ని రాశాడు. ఏ భాష ఏ భాషలో రాశాడంటే గుర్తుపెట్టుకోండి, గ్రీకు భాషలో రాయడం జరిగింది ఇండికా అనే గ్రంథాన్ని. ఈ గ్రంథంలోనే సైనిక వ్యవస్థకు సంబంధించి అదేవిధంగా ఈ శాతవాహనులు వారి యొక్క పరిపాలన విధానంలో ముప్పై కోటలు కలిగి ఉన్నారని కూడా చెప్పడం జరిగింది ఇండికా గ్రంథంలో. ఓకేనా, ఇంపార్టెంట్ మెగస్తనీస్. నెక్స్ట్ అదేవిధంగా వీరు శాతవాహనులు వివిధ ప్రాంతాలకు చెందిన వారిని చాలామంది అయితే వాదించారు. అందులో ప్రముఖులు ఏ ఏ వాదాన్ని వాదించారని చాలా ఎగ్జామ్స్లో అయితే అడగడం జరిగింది. సో చూద్దాం ఎవరెవరు ఏ ఏ వాదాన్ని ప్రతిపాదించారనేది. సో ముందుగా మహారాష్ట్ర వాదాన్ని ప్రతిపాదించిన వారు చూసినట్లయితే పిటి శ్రీనివాస్ అయ్యంగారు, అదేవిధంగా ఎస్సి రాయచౌదరితో పాటు డిపి మనకు సర్కార్, డిపి సర్కార్తో పాటు కె గోపాలాచార్య అనే నలుగురు వ్యక్తులు మహారాష్ట్రకు చెందిన వారు, శాతవాహనులు మహారాష్ట్రకు చెందిన వారని ప్రతిపాదించడం జరిగింది, వాదించడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ ఈ శాతవాహనులు విదర్భకు చెందిన వారని వివి మిరాసి గారు ప్రతిపాదించారు. ఈ విదర్భ వివి మిరాసి, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇతను ఒక్క పర్సన్ మాత్రమే విదర్భవాదానికి చెందిన వ్యక్తులుగా పేర్కొనడం జరిగింది శాతవాహనులను. నెక్స్ట్ అదేవిధంగా మనకు తెలంగాణకు చెందిన వ్యక్తులుగా పేర్కొన్న వారు ఎవరంటే పివి పరబ్రహ్మ శాస్త్రి గారు. ఈ శాతవాహనులు తెలంగాణకు చెందిన వ్యక్తులు, తెలంగాణకు చెందిన వారని పేర్కొనడం జరిగింది బివి పరబ్రహ్మ శాస్త్రి గారు. పివి సారీ ఇక్కడ బివి వచ్చింది, పివి పరబ్రహ్మ శాస్త్రి గారు. ఇతనితో పాటు కుంభంపాటి సత్యనారాయణ, అదేవిధంగా మనకు డాక్టర్ దామోరాజారెడ్డి గారు కూడా తెలంగాణ వారని వారు వాదించడం జరిగింది. నెక్స్ట్ ఈ శాతవాహనులు కోసాంధ్రకు చెందిన వారిని వాదించిన వాళ్ళు ఎవరంటే ఆర్జీ భండార్కర్, విఎస్ స్మిత్తో పాటు ఐజే రాప్సన్ గారు. ఈ ముగ్గురు కోసాంధ్రకు చెందిన వారని పేర్కొన్నారనమాట. శాతవాహనులకు సంబంధించిన రాజ్య విభజన విధానం చూసినట్లయితే నాలుగు విధాలుగా విభజించారు. రాజ్యం, ఆహారములు, విషయాలు, గ్రామాలుగా విభజించారు. రాజ్యానికి అధిపతి రాజు కాగా ఈ ఆహారములకు రాష్ట్రాలకు అధిపతులుగా అమాత్యులు ఉండేవారు. నెక్స్ట్ విషయాలకు అధిపతి విషయపతి కాగా గ్రామాలకు అధిపతి, సో ఐదు గ్రామాలు కలుపుకొని మనకు అధిపతి ఉండేవారు. వారిని గ్రామిణి అని పిలిచేవారు, గ్రామిణి లేదా గ్రామిక అని పిలిచేవారు అనమాట. నెక్స్ట్ ఈ పట్టణ పాలన నిర్వహించేవి వచ్చేసి నిగమ సభలు ఈ పట్టణ పాలనను నిర్వహించేవి. ఓకేనా. పట్టణ పాలనను నిర్వహించేవి నిగమ సభలు కాగా ఇందులో గల సభ్యులు ఎవరైతే ఉంటారో నిగమ సభలోని సభ్యులను గహపతులని పిలిచేవారు. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఎవరైతే నేరస్తులు ఉంటారో ఆ నేరస్తులను చెట్లకు ఉరితీసే విధానాన్ని తెలిపింది గాథా సప్తశతి అనమాట. గాథ గాథా సప్తశతి ఏదైతుందో అది మనకు నేరస్తులను ఉరితీసే విధానం గురించి తెలిపింది. నెక్స్ట్ ఈ శాతవాహనుల సైనిక వ్యవస్థ చూసినట్టయితే పటిష్టమైన సైనిక వ్యవస్థ అయితే వీరు కలిగి ఉన్నారు. స్కందవరం అనేది ఏంటంటే మిలిటరీ క్యాంప్. సో తాత్కాలిక సైనిక శిబిరాన్ని స్కందవరం అని పిలిస్తే కటకం అని ఇంకోటి ఉండేది. సో ఇదేంటంటే శాశ్వత సైన్యగారం అనమాట. ప్రస్తుతం మనము కాంటోన్మెంట్ అంటాం కదా, సో అదనమాట కటకం అనేది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే వీరి యొక్క రాజ్య ఆదాయం చూసినట్టయితే భూమి శిస్తు. వీరి యొక్క ముఖ్యమైన ఆదాయం ఏంటంటే భూమి శిస్తు. సో దీన్నే బాగా అని పిలిచేవారు. శాతవాహనులలో భూమి శిస్తును ఏమని పిలిచేవారంటే బాగా అని పిలిచేవారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎన్నో వంతు అంటే ఒకటి బై ఆరో వంతు, లేదన్నట్లయితే పద్దెనిమిది శాతం. రెండు కూడా కరెక్టే. ఒకటి బై ఆరు, అదేవిధంగా ఆప్షన్ టూలో పద్దెనిమిది శాతం అని ఇచ్చినట్లయితే పై రెండు సరైనని గుర్తుపెట్టుకోండి. ఓకేనా.
నెక్స్ట్ అదేవిధంగా మనకు హిరణ్యకుడు, సో మనకు చూసుకున్నట్లయితే ముఖ్యమైన అధికారులు ఉండేవారు శాతవాహనుల వ్యవస్థలో. హిరణ్యకుడు అంటే మనకు చూసుకున్నట్లయితే ట్రెజరర్, ప్రస్తుతం కోశాధికారి అని పిలుస్తాం, కోశాధికారిని హిరణ్యకుడు అని పిలిచేవారు. నెక్స్ట్ బండ బండగారి గారికుడు అంటే మనకు చూసుకున్నట్లయితే వస్తు సంచయ అధికారిని బండగారికుడు అని పిలిచేవారు. నెక్స్ట్ అదేవిధంగా మనకు నిబంధనకారులు అంటే రాజ్య వ్యవహారాలను పత్రాలు రాసి భద్రపరిచేవారిని నిబంధనకారులుగా. నెక్స్ట్ అదేవిధంగా మహాతలవారు అంటే అంగరక్షకుని పేరు, ప్రతిహార్ అంటే ద్వారపాలకుని పేరు, రజుక అంటే న్యాయమూర్తి పేరు. ఈ విధంగా వివిధ పేర్లతో అధికారులను పిలిచేవారు. ఇక శాతవాహనులకు ఎక్కువ ఆదాయం అనేది వృత్తి పన్ను ద్వారా వచ్చేది. ఈ వృత్తి పన్నునే కరువు కర అనే పేరుతో పిలిచేవారు. ఓకేనా? రాజ్యానికి ఆదాయం ఎక్కువ దేని ద్వారా వచ్చేది? వృత్తి పన్ను ద్వారా వచ్చేది. దీన్నే కరువు కర అనే దాంతో పిలిచేవారు. నెక్స్ట్ మొత్తంగా ఈ శాతవాహనుల పాలనలో పద్దెనిమిది రకాల వృత్తులు ఉన్నట్లయితే తెలుస్తుంది. దీన్ని పేర్కొన్నది అంటే పద్దెనిమిది రకాల వృత్తులు ఉన్నట్లు పేర్కొన్నది మ్యాకదోని శాసనం అన్నమాట. ఓకేనా? సో వివిధ రకాల వృత్తుల వారిని వివిధ పేర్లతో పిలిచారు. సో ఆ ఏవైతే ఈ పేర్లతో పిలిచిన విధానాలు ఉన్నాయో చాలా ఎగ్జామ్స్ అయితే అడిగారు. సో సాలేవారు ఎవరైతే ఉన్నారో వారిని కోలికులు అని పిలిచేవారు. నెక్స్ట్ ఎవరైతే స్వర్ణకారులు ఉన్నారో వారిని తెసాకారులు అని పిలిచేవారు. నెక్స్ట్ వడ్రంగులు, వడ్ల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని వదకులని, నెక్స్ట్ శిల్పులను శిలావదకులు అని పిలిచేవారు. ఈ విధంగా పద్దెనిమిది రకాల వృత్తులకు సంబంధించి వివిధ పేర్లతో అయితే శాతవాహనులు పిలవడం జరిగింది. అందులో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ శాతవాహనుల బంగారు నాణ్యాన్ని సువర్ణం అనే పేరుతో పిలిచారు. ప్రీవియస్ బిట్ అనమాట, సువర్ణం అనే పేరుతో పిలవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వెండి నాణ్యం ఉందో వెండి నాణ్యాన్ని కర్షాపానంతో పిలిచారు. సో ఒక బంగారు నాణ్యం ఒక సువర్ణం ఈక్వల్స్ టు ముప్పై ఐదు కర్షాపానాలు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ శాతవాహనులు విదేశీ వ్యాపారం కూడా చేయడం జరిగింది. సో నౌకా కేంద్రాలు చాలా ఉన్నాయి. అందులో మనకు అరికెమేడు అంతర్జాతీయ నౌకా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా మైసోలియా, ఘంటసాల, కోరంగి వంటి నౌకా కేంద్రాలు కూడా సో శాతవాహనులు ఏర్పరచుకున్నారు. నెక్స్ట్ శాతవాహనులు రోమ్ దేశంతో వ్యాపారం నిర్వహించినట్లు తెలుస్తుంది. ప్లీని తన గ్రంథమైన న్యాచురల్ హిస్టరీలో శాతవాహనులు రోమ్ దేశంతో వ్యాపారం చేసినట్లయితే పేర్కొన్నాడు. ఓకేనా? ప్లీని అని ప్లీని అనే విదేశీయుడు నేచురల్ హిస్టరీ అనే గ్రంథంలో శాతవాహనులు రోమ్ దేశంతో వాణిజ్యం చేసినట్లు మనకు తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మనకు పరిశ్రమలు చూసుకున్నట్లయితే పరిశ్రమలు కూడా శాతవాహనులు మనకు ఏర్పాటు చేసినట్టు అర్థమవుతుంది. ముందుగా శ్రీముఖుడు. శ్రీముఖుడు శాతవాహన రాజ్య స్థాపకుడు. ఇతని తండ్రి శాతవాహనుడు. శాతవాహనులకు సంబంధించి చూసినట్లయితే వివిధ వాదాలు అయితే ఉన్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆంధ్ర ప్రాంతం వారని, తెలంగాణ ప్రాంతం వారని, అదేవిధంగా మనకు మహారాష్ట్ర వాదం అని, విదర్భ వాదం అని చూసాం. సో శాతవాహనులలో శ్రీముఖుడు మౌర్యులకు సామంతునిగా ఉంటూ మౌర్యులు బలహీన పడే దశలో ఆంధ్ర తెగలను కలుపుకొని ప్రతిష్టానపురం రాజధానిగా చేసుకొని మనకు స్వాతంత్ర రాజ్యం ప్రకటించినట్లు డిపి సర్కార్ పేర్కొంటే, ఇతనికి సంబంధించిన ఎనిమిది నాణేలు కోటి లింగాలలో బయటపడడంతో తెలంగాణ ప్రాంతం వారిని కొంతమంది ఈ విధంగా వాదాలు అయితే ఉన్నాయన్నమాట. సో శ్రీముఖునికి సంబంధించి ముఖ్యమైన అంశాలు చూసినట్టయితే ఇతను మొత్తం మొదటగా మొదటగా జైన మతాన్ని అవలంబించాడు. మొదటగా జైన మతాన్ని స్వీకరించి ఆ తర్వాత వైదిక మతంలోకి అయితే మారడం జరిగింది శ్రీముఖుడు. సో శ్రీముఖునికి వివిధ రకాల బిరుదులు అయితే ఉన్నాయన్నమాట. సో ముందుగా చూసినట్లయితే వాయుపురాణం ఇతన్ని సింధుకుడిగా పేర్కొంది. వాయుపురాణం ఏమని పిలిచింది? శ్రీముఖుని సింధుకుడిగా పిలిచింది. నెక్స్ట్ అదేవిధంగా మనకు మత్స్య పురాణం శిశుక అని, విష్ణు పురాణం బలిపుచ్చకుడని, అదేవిధంగా భాగవత పురాణం బలి అనే బిరుదులతో శ్రీముఖుని పిలవడం జరిగింది. శ్రీముఖుడు ఎవరికి సమకాలికుడు అని అడిగినట్లయితే గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ అశోకుడు. శ్రీముఖుని సమకాలికుడు అశోకుడు. సో అశోకుడు శ్రీముఖ శ్రీముఖునికి ఇచ్చిన బిరుదు ఏంటంటే రాయ అనే బిరుదుని ఇచ్చాడు. అశోకుడు శ్రీముఖునికి ఇచ్చిన బిరుదు రాయ. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా కృష్ణుడు. సో కృష్ణుడు మనకు చూసుకున్నట్లయితే కన్హాగా పేరుంది ఇతనికి. ఓకేనా. సో ఇతను చూసినట్లయితే ఇతని కాలంలో భాగవతం దక్కన్లోకి ప్రవేశించింది. భాగవతం అనేది దక్కన్లోకి ప్రవేశించింది. ఇతను వేయించిన శాసనం కన్హేరి శాసనం. కన్హేరి శాసనంని వేయించింది ఎవరు? శాతవాహన రాజు ఎవరు? కృష్ణుడు, లేకుంటే కన్హుడు అంటామన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా శ్రీముఖుడు మనకు భాగవతం మతం అయితే అల అవలంబించాడు. సో ఆ విధంగానే భాగవత మతం అనేది దక్కన్లోకి ప్రవేశించింది. ఓకేనా. నెక్స్ట్ ఇతను నాసిక్ ఏదైతుందో మనకు మహారాష్ట్రలో గల నాసిక్లో బౌద్ధ సన్యాసుల కోసం మనకు ధర్మ మహామాత్య అనే అధికారులను నియమించాడు. ఓకేనా. నాసిక్ ఏది ఎక్కడుంది? మహారాష్ట్రలో ఉంది. నాసిక్లో బౌద్ధ సన్యాసుల కోసం ధర్మ మహామాత్య అనే అధికారులను నియమించిన రాజు ఎవరంటే కృష్ణుడు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ ఇక మొదటి శాతకర్ణి, మోస్ట్ ఇంపార్టెంట్ మొదటి శాతకర్ణి శాతవాహన వంశానికి నిజమైన స్థాపకునిగా మనము పేర్కొంటాం మొదటి శాతకర్ణిని. వైదిక యాజ్ఞాలు ఏవైతే యజ్ఞయాగాలు ఏవైతున్నాయో వాటిని నిర్వహించిన మొదటి రాజు మొదటి శాతకర్ణి. సో నానాఘాట్ శాసనం ఏదైతుందో ఇతనికి వివిధ పేర్లతో పిలవడం జరిగింది. ఓకేనా. నానాఘాట్ శాసనం ఇతని భార్య నాగనిక వేయించింది నానాఘాట్ శాసనంను. నానాఘాట్ శాసనం అనేది ఏ భాషలో ఉందని అడగవచ్చు, ప్రాకృతంలో ఉంది. ఓకేనా. సో ఇతనికి గల బిరుదులు, ఆ శాసనంలో గల బిరుదులు ఏంటంటే దక్షిణ పదాపతి, అప్రతిహిత చక్ర, ఏకవీర, శూర అనే పేర్లతో అయితే ఇతనికి బిరుదులు అయితే కలవన్నమాట. సో ఇతను చూసుకున్నట్లయితే మనకు పుష్యమిత్ర శుంగుణ్ణి ఓడించినందుకు గుర్తుగా నాణ్యముల పైన ఉజ్జయిని పట్టణాన్ని అయితే ముద్రించాడు. ఓకేనా. పుష్యమిత్ర శుంగుడు ఎవరైతే ఉన్నారో అతన్ని ఓడించి గుర్తుగా, విజయానికి గుర్తుగా ఉజ్జయిని పట్టణం అయితే నాణ్యముల పైన అయితే మనకు గుర్తించడం జరిగింది. సో పురాణాలు ఇతన్ని ఏమని పేర్కొన్నాయంటే మహన్, మల్లకర్ణ అనే బిరుదులతో అయితే మొదటి శాతకర్ణి అయితే పేర్కొనడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా మనకు భారతదేశ చరిత్రలోనే భారతదేశ చరిత్రలోనే భూదానాలు చేసిన తొలి చక్రవర్తి ఎవరని అడగవచ్చు. భారతదేశ చరిత్రలోనే మనకు భూదానాలు చేసిన మొదటి రాజు మొదటి శాతకర్ణి.
ఓకేనా? అదేవిధంగా బ్రాహ్మణులకు అనేక ఆవులు, గుర్రాలు, ఏనుగులు, గ్రామాలను దానం చేయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ సో ఇతనికి సమకాలికులు చూసినట్టయితే మొదటి శాతకర్ణికి సమకాలికులు మగధ రాజ్యంలో పుష్యమిత్ర శుంగుడు, కళింగ రాజ్యంలో ఖారవేలుడు ఉంటే వాయువ్య భారతదేశంలో మనకు డెమిట్రియస్ అనే ఇండో గ్రీక్ రాజు ఉండేవాడు. ఓకేనా? సో మొదటి శాతకర్ణి కాలంలోనే మనకు శాతకర్ణి రాజ్యంలో మనకు ఈ కళింగ రాజు ఎవరైతే ఉన్నాడో ఖారవేలుడు దాడి చేయడం జరిగింది. ఓకేనా? మనకు ఖారవేలుడు ఎవరి కాలంలో శాతవాహన రాజ్యం పైన దాడి చేశాడంటే మొదటి శాతకర్ణి కాలంలోనే అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసినట్లయితే రెండవ శాతకర్ణి. సో రెండవ శాతకర్ణి చూసినట్లయితే ఇతను కూడా ఇంపార్టెంట్. సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించిన రాజు ఎవరు? రెండవ శాతకర్ణి. సాంచి స్తూపానికి తోరణం నిర్మించింది ఎవరు? రెండవ శాతకర్ణి. శాతవాహనులలో ఎక్కువ కాలం పరిపాలించింది కూడా రెండవ శాతకర్ణి. ఎన్ని సంవత్సరాలు అంటే యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించాడు. శాతవా శాతవాహనులలో ఎక్కువ కాలం పరిపాలించింది రెండవ శాతకర్ణి. ఎవరి కాలంలో శాతవాహన సామ్రాజ్యం అనేది ఉత్తర భారతదేశంలోకి వ్యాప్తి చెందిందంటే రెండవ శాతకర్ణి కాలంలోనే ఉత్తర భారతదేశానికి అయితే వ్యాప్తి చెందింది. ఎందుకోసం అంటే ఉత్తర భారతదేశంలో గల మగధ రాజధాని అయిన పాటలిపుత్రాన్ని శాతకర్ణి రెండవ శాతకర్ణి జయించడం జరిగింది. రెండవ శాతకర్ణి పాటలిపుత్రాన్ని జయించడంతో ఉత్తర భారతదేశంలోకి శాతవాహన సామ్రాజ్యం అనేది వ్యాప్తి చెందింది. సో ఇతని కాలంలో గల ఆస్థాన కళాకారుడు ఎవరు? వశిష్ఠపుత్ర ఆనంద. సో గార్గి సంహిత ప్రకారం ఇతను విదిశను జయించడం జరిగింది. అత్యధిక కాలం పరిపాలించిన రాజు కూడా రెండవ శాతకర్ణి. ఎన్ని సంవత్సరాలు? యాభై ఆరు సంవత్సరాలని గుర్తుపెట్టుకోండి. సో ఇతను ఎన్నవ రాజు అంటే ఆరవ రాజు. ఇతని తర్వాత కొంతమంది రాజులు వచ్చినప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. సో ఆ తర్వాత చెప్పుకోదగ్గ రాజు కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి ఇతను ఎన్నవ రాజు అంటే పదమూడవ రాజు. శాతవాహనలో పదమూడవ రాజు. సో ఇతను ఏం చేశాడంటే ముఖ్యంగా శాతవాహనులు మొదటగా ప్రాకృత భాషను అధికారిక భాష భాషను చేసుకొని పరిపాలిస్తే ఇతను వచ్చి ఆ భాషను తీసివేసి సంస్కృతను సంస్కృతంను అధికారిక భాషను చేయడం జరిగింది. ఓకేనా? ఎవరు సంస్కృతను అధికారిక భాషను చేశారంటే రెండు కుంతల శాతకర్ణి. ఎన్నోవాడు? పదమూడవ వాడు. ఇతని యొక్క బిరుదు ఏంటంటే విక్రమార్క అని బిరుదు అయితే కుంతల శాతకర్ణి కలిగి ఉన్నాడు. సో ఇతని కాలంలో గల ముఖ్యమైన ప్రసిద్ధ కవులు ఎవరంటే గుణాఢ్యుడు. సో అందరు తెలిసిందే, బృహత్కథను రాసింది గుణాఢ్యుడు. ఏ భాషలో రాశాడంటే పైశాచిక భాషలో రాయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మనకు శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం రాస్తే వాత్సాయనుడు కామసూత్ర న్యాయ భాష అని రాయడం జరిగింది. సో మనం పంచతంత్రం అనేది విని ఉంటాం. విష్ణు శర్మ రాసిన పంచతంత్రం అనేది బృహత్కథ ఆధారంగానే రాయడం జరిగింది. సో ఇతని యొక్క మనకు ఉత్తర భారత భారతదేశానికి చెందిన రాకుమార్తె అయిన మలయావతి ఎవరైతే ఉన్నారో ఇతని భార్య కరిత అనే కామక్రీడన వల్ల చనిపోతుంది.
ఓకేనా? సో కుంతల శాతకర్ణికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఇవి. సో పార్ట్ వన్లో భాగంగా శాతవాహనుల చరిత్రకు సంబంధించిన ఇంపార్టెంట్ అంశాలు ఇవి. పార్ట్ టూలో మిగిలిన రాజులకు సంబంధించిన అంశాలు అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Group 2 అదేవిధంగా వివిధ ఎగ్జామ్స్ సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే మన వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్.